శనివారం స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సేవకుడు, హక్కుల నేత వడ్డే ఓబన్న జయంతి వేడుకలను తిరుపతి పట్టణంలో ఘనంగా నిర్వహించినట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి జగన్నాథం తెలిపారు. ఈ జయంతి వేడుకలకు తిరుపతి పట్టణ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు గొల్లా నరసింహ యాదవ్ మరియు బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారని తెలిపారు. మొదట నాయకులు వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన త్యాగాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దివంగత వడ్డే ఓబన్న 1807 జనవరి 11న జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో వడ్డే సుబ్బన్న, వడ్డే సుబ్బమ్మ దంపతులకు జన్మించారని గుర్తు చేశారు. వడ్డే ఓబన్న గ్రామ రక్షకుడిగా పనిచేస్తూ బ్రిటిష్ పాలనలో గ్రామ రక్షకులు రద్దు చేయడంతో ఓబన్న ఇంటి వద్ద గడిపేవాడని అన్నారు. అప్పట్లో బ్రిటిష్ పాలకులు దేశవ్యాప్తంగా రైతులపై పన్నుల భారం మోపడంతో చూసి సహించలేక రైతుల పక్షాన అండగా నిలబడి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా రైతుల హక్కుల కోసం పోరాడిన వీరుడిగా గుర్తింపు తెచ్చుకున్నారని పేర్కొన్నారు. ఓబన్న చేసిన త్యాగాలు నేటి యువతకు మార్గదర్శకంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను కొనసాగించి ప్రజాసేవకు అంకితం కావాలని పిలుపునిచ్చారు. అప్పట్లో వడ్డే ఓబన్న బ్రిటిష్ పాలకుల నిర్బంధాలకు తట్టుకుని ఆయన మరణించే వరకు దేశ ప్రజల కోసమే అంకితమయ్యారని మరోసారి గుర్తు చేశారు. ఒక వ్యక్తి తిరగబడాలంటే ఎదుటి వ్యక్తులు అరాచకాలు, దౌర్జన్యాలు, పెత్తనం, వివిధ వికృత చేష్టాలను చూసి జీర్ణించుకోలేక ప్రశ్నించిన తర్వాత మార్పు రాలేదని గుర్తించిన పిమ్మట న్యాయం కోసం తిరుగుబాటు చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ, మధు, ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీడమ్ ఫైటర్, వడ్డెర కులంలో బీసీ కులంలో పుట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన మహానాయకుడు మన గౌరవనీయులు కీర్తిశేషులు వడ్డెర ఓబన్న గారి జయంతి సందర్భంగా ఆయన ఆశయం ఒక్కటే, బీసీలు రాజ్యాధికారంలో భాగస్వామ్యులు కావాలి. మరి ఈ భారతదేశంలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ రావాలి, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి మరి మా జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వ స్థాయిలో కేటాయించాలనేదే ఆయన ఆశయం. ఆయన ఆశయాల్ని కొనసాగించాలని మేమందరం డిమాండ్ చేస్తూ.
ఓబన్న గారి జయంతి సందర్భంగా అందరూ కూడా బీసీ మిత్రులందరూ కూడా ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఈ పొద్దు వచ్చి ఆయన జయంతిని ఘనంగా కూడా ఈరోజు జరుపుకోవడం. ఈ సందర్భంగా మాలోని బీసీ వర్గాలన్నిటికీ కూడా చెప్పేది ఒకటే, ఇప్పుడే నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు సంబంధించి బీసీ భవనాలు, నేను తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా బీసీ భవన్, బీసీ స్టడీ సెంటర్ను కూడా ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం ఎందుకో అది ఫౌండేషన్కే పరిమితి చేసి 37 లక్షలు ఖర్చు పెట్టాం. దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయల ప్రాజెక్టుని అర్ధాంతరంగా నిలిపేశారు. అవన్నిటిని కూడా పూర్తి చేసుకొని మా బీసీ బిడ్డలు చదువుకునేదానికి ఒక స్టడీ సెంటర్, అదేవిధంగా చిన్న పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలన్నా లేదా చిన్నపాటి ఫంక్షన్లు జరుపుకోవాలన్నా బీసీ భవన్ ద్వారా అనేక కులాలు కూడా అది ఉపయోగపడుతుందని కూడా ఆ రోజు ఏర్పాటు చేసి దానికి కూడా నిధులు కేటాయించి నిలిపేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి ఈరోజు భారీ ఎత్తున కూడా ఈ బీసీ భవనాలన్నీ కూడా కంప్లీట్ చేయాలని మొన్న మా మంత్రివర్యులు సబితా గారు ఇక్కడ ఇచ్చినప్పుడు చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది.
ఈ రోజున ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, దమ్మున్న లీడర్ వడ్డే ఓబన్న గారి ఆశయాలు సాధించడం కోసం ముందుకెళ్లాలని ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ చిత్తూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, రాయచోటి జిల్లాల అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్నాథం గారి సమక్షంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది బీసీ సంఘాల తరపున. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారికి, అలాగే ఈ కంబైన్డ్ చిత్తూరు జిల్లా ఇన్ఛార్జి లక్ష్మీ ప్రసన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి యువత టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది ఇక్కడ ఏర్పాటు అవ్వడం, మీరందరూ కలిసి వడ్డే ఓబన్న గారి జయంతి ఉత్సవాలు గవర్నమెంట్ ఎప్పుడైతే ప్రకటించిందో, అధికారికంగా ప్రకటించిందో దాన్ని జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది.
మాకు ఇచ్చినటువంటి ఏ పదవులు అయితే ఉన్నాయో ఆ పదవులకు న్యాయం చేస్తాం. ఆ బీసీ కులాలు ఆర్థికంగా, విద్యాపరంగా, అదేవిధంగా రాజకీయపరంగా ఎదిగేదానికి మాకు మంచి నాయకత్వం ఉంది. వాళ్ళ నాయకత్వంలో మేమందరూ ఎదగాలని, మాతో ఉన్నట్టు వాళ్ళందరినీ చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు బీసీలందరినీ తీసుకొని వచ్చి ఏకస్థాయి పైకి అన్ని విధాలుగా ఎదిగేదానికి మాకున్న కమిటీతో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.